మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో అందరికీ వందనాలండి. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. అందరూ చక్కగా పిల్లలు, స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు చక్కగా వారి వారి స్కూళ్ళకు, కాలేజీలకు వెళ్ళి గురువులు, పెద్దలు ఆవిష్కరించిన జెండాకు వందనం చేశారు. అబ్బో, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు వారి వారి ఉపన్యాసాలతో అద్భుతమైనటువంటి ఉపన్యాసాలు ఇచ్చారు. ఎంతోమంది అమరవీరుల ప్రాణత్యాగమే ఈ స్వాతంత్రానికి కారణమని చెబుతూ అద్భుతమైనటువంటి ఉపన్యాసాలు ఇచ్చారు. నిజమే, ఈరోజు మనం ఈ విధంగా ఈ స్వేచ్ఛావాయువులు పీలుస్తున్నాము అని అంటే ఎందరో మహానుభావులు వారి ధన మాన ప్రాణాలు కోల్పోయారు. మనకు స్వాతంత్ర్యం ఇవ్వడానికి వారు ఖర్చు అయిపోయారు. సుమారు 200 సంవత్సరాలు బానిసతనంలో ఉన్నటువంటి ఈ భారతదేశపు ప్రజలను అద్భుత రీతిలో స్వేచ్ఛను అందించడానికి ఒకవైపు అతివాదులుగా, ఒకవైపు మితవాదులుగా, కొందరు శాంతియుతంగా స్వాతంత్రాన్ని తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తే, కొంతమంది రక్త తర్పణం చేసి ప్రాణాలు ఒడ్డి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. ఈ స్వాతంత్ర భారతదేశంలో నిజముగా ప్రస్తుత పౌరులు అందరము నిజమైనటువంటి స్వేచ్ఛ వాయువులు పీలుస్తున్నామా అంటే లేదనే చెప్పాలి. ఒకవైపు దేశ సరిహద్దులలో సమాధానం లేదు, శత్రువు పొంచి ఉన్నాడు. సహజసిద్ధంగా ఉన్నటువంటి రక్షణ కవచంగా సహజ సిద్ధంగా ఉన్నటువంటి హిమాలయ పర్వతాలలో మంచు ఎర్రగా మారిపోతుంది. చైనా, పాకిస్తాన్, చుట్టూ ఉన్నటువంటి సరిహద్దులలో భారత భూభాగాన్ని ఆక్రమించడానికి రకరకాల ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు దేశపు పరిస్థితులు స్వార్థపూరితమైనటువంటి పరిస్థితులు గుండా ప్రయాణం చేస్తూ ఉన్నాయి. ఎవరి స్వార్థానికి వాళ్ళు. ఈరోజు ప్రజలలో దేశభక్తి కంటే దేహభక్తి ఎక్కువైపోయింది. ఎవరికి వారే, ఎవరి స్వార్థం వారిదే, ఎవరి స్వప్రయోజనం వారిదే. మనందరము కలిసి భారతదేశపు ఔన్నత్యమును చాటి చెప్పడంతో పాటు ఐకమత్యం కొరకు కూడా ప్రయాసపడాలి. కుల మతాలకు అతీతంగా మనందరం ఏకం కావాలి. అప్పుడే నిజమైన స్వాతంత్ర్యం దేశానికి వచ్చినట్లు. ఈరోజు సామ్యవాదపు భావాలు అంతరించిపోతూ ఉన్నాయి. భారత రాజ్యాంగంలో లౌకికవాదం ఇచ్చినటువంటి ఆ స్వేచ్ఛ హరించుకుపోతూ ఉంది. నాది గొప్ప, నా మతం గొప్ప అని మరొక మతాలపై అరాచకాలు సృష్టిస్తున్నటువంటి మతమౌఢ్యపు సమాజం పోయి స్వేచ్ఛ స్వాతంత్రాలతో ఎవరి ఇష్టం వచ్చిన మతాన్ని వారు స్వీకరించి సంతోషంగా ఆనందంగా గడపవలసినటువంటి ఆ రోజులు మరలా తిరిగి రావాలి. ప్రియమైనటువంటి వాళ్ళరా, దేశ క్షేమం కొరకు మనం ప్రార్థన చేయాలి. మనందరము భారతీయులమని మన తోటి సహోదరుడి కొరకు మనం ప్రార్థించగలగాలి. ఒక వ్యక్తిని మనం చూసినప్పుడు ఆ వ్యక్తిలో మానవత్వాన్ని మనం చూడగలగాలి. ఏ మతం వారైనా కూడా ఛాందస భావంతో, స్వార్థపూరితమైనటువంటి ఉద్దేశాలతో ఇతరులపై దాన్ని రుద్దకుండా అందరము కలిసి జీవించడానికి, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అన్న ఆ నినాదాన్ని మనందరము కలిసి ఐకమత్యంతో ముందుకు వెళ్ళినప్పుడే మన భారతదేశాన్ని అభివృద్ధి పదంలో చూడగలుగుతాం. నేను హై స్కూల్లో చదువుతున్నప్పుడు ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో మా ఉపాధ్యాయులు మాట్లాడుతూ మన భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశాల జాబితాలో ఉంది అని చెప్పారు. నేను కళాశాలకు వెళ్ళినప్పుడు మా కళాశాలలో ఉన్నటువంటి ఉపన్యాసకులు ఉపన్యాసం ఇస్తూ భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంలో జాబితాలో ఉందని చెప్పారు. నేటికి కూడా నేటికి కూడా అభివృద్ధి చెందుతూ ఉన్న జాబితాలోనే ఉండిపోయింది. కారణం ఏంటో తెలుసా? స్వార్థం. నిస్వార్థ పరులైనటువంటి ఎందరో మహానుభావులు వారి రక్తమును, వారి ప్రాణమును ధారపోసి స్వాతంత్రాన్ని ఇస్తే, ఈరోజు భారతదేశం కొందరి స్వార్థపూరితమైనటువంటి వ్యక్తుల చేతుల్లో ఇరుక్కుపోయి స్వతంత్రాన్ని కోల్పోయే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. దేవుని బిడలముగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తున్నట్లుగా, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనేటువంటి నినాదాన్ని మనము కలిగి నిస్వార్థంగా ఇతరులను ప్రేమిద్దాం. యేసు ప్రభు యొక్క ప్రేమను మనందరికీ చాటి చెప్దాం. యేసు ప్రభు ఆయన పరిశుద్ధుడయ్యుండి పాపపు బానిసతనంలో ఉన్న మనలను విడిపించడానికి కలువరి సిలువలో ఆయన త్యాగమైపోయారు. ఆయన మనకు పాపము నుంచి స్వాతంత్రం ఇచ్చారు. ఈ దేశ క్షేమం కొరకు మనందరము ప్రార్థన చేద్దాం. మన భారతదేశం ప్రపంచంలో ఉన్నతమైన స్థితిలోనికి, స్థాయిలోనికి ఎదుగునట్లుగా మనందరము ప్రయత్నం చేద్దాం. మనవంతుగా కృషి చేద్దాం. Praise the Lord. Thank you one and all. అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.